సుత్తిమెత్తగా మాట్లాడుతూ ఉన్నారు ఈటల మీద ఇంకా ఇప్పటికి.
నేనేం శుతిమెత్తగా కాదు, ఖచ్చితంగా పార్టీ డిసిషన్. మా నాయకుడిని ఎవరన్నా కూడా శుతిమెత్తగా ప్రసక్తే లేదు, శుతిమెత్తగా ప్రసక్తే లేదు.
ఢిల్లీలో
మనం హోదాని మరిచి, స్థాయిని మరిచి ఎవరి మీద పెద్దోళ్ళ మీద కామెంట్ చేయడం వల్ల, ఇప్పుడు ఇప్పుడే చెప్పాను నేను, మోదీ గారి మీద కామెంట్ చేస్తే హీరోని కాను నేను, నాతో సబ్జెక్ట్ ఎంత ఉంటే అంత హీరో అవుతా. ఖచ్చితంగా మీరన్న మాట నేను అనలేపక అటువంటి లాంగ్వేజ్ రావద్దు, రాజకీయాలు చెడిపోతామనే మాట మాట్లాడుతూ ఉన్నా. ఈరోజు ఖచ్చితంగా నూటికి నూరు శాతం మనం ఒక ధర్మంలో ఉన్నాం కాబట్టి మనం కాపాడుకోవాల్సింది ఖచ్చితంగా గౌరవం ఇవ్వాలి. ఇది శుతిమెత్తగా అనుకుంటే నేను నేనేం చేయలేను. రాజకీయ పరంగా ఎప్పుడు ఏ క్షణం పార్టీ పిలిపించినా దేనికైనా అది ఏ సందర్భంకైనా మనం సిద్ధంగా ఉంటాం. శుతిమెత్తగా కాదు, ఇది ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం, ఇది కరెక్ట్ కాదు. ఒక ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి గారిని చులకనగా మాట్లాడడం వల్ల ఏదైనా లబ్ధి పొందుతామంటే అది వాళ్ళ భ్రమ.